ప్రభుత్వం చేపట్టిన స్వచ్ఛదనం-పచ్చదనం కార్యక్రమాన్ని బహిష్కరిస్తున్నట్లు పెద్దపల్లి జిల్లా రామగుండం కార్పొరేటర్ బొడ్డు రజిత అన్నారు. వర్షాకాలం ప్రారంభమైన నాటి నుంచి అధికారులు కాలనీలో ఇంతవరకు బ్లీచింగ్ పౌడర్ కూడా చల్లలేదని మండిపడ్డారు. పన్నెండో డివిజన్కు చెత్త ట్రాలీలు రాకపోవడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నట్లు వెల్లడించారు. మొక్కలు తీసుకురాకుండానే స్వచ్ఛదనం-పచ్చదనం ఏ విధంగా చేపడతారని ప్రశ్నించారు.
ప్రభుత్వం చేపట్టినటువంటి స్వచ్ఛదనం-పచ్చదనం అనే కార్యక్రమాన్ని మేము రామగుండం కార్పొరేషన్ నుంచి పన్నెండవ డివిజన్ నుంచి బహిష్కరిస్తున్నాం. ఎందుకు అంటే ఈ ప్రోగ్రాన్ని ప్రోగ్రాం చేస్తామని చెప్పారు, అంతేగాని దానికి సంబంధించిన ఎలాంటి నిధులు కానీ అలా ఏవి కూడా సమకూర్చలేదు. అంతేకాకుండా ఈ స్వచ్ఛదనం-పచ్చదనం అంటే స్వచ్ఛదనం అంటే వాడలు శుభ్రంగా ఉండాలి. మన చెత్త ట్రాలీలు రావట్లేదు, అవి రాకుండా చెత్త ఎట్లా శుభ్రం అవుతుంది? వాడ వర్షాకాలం సీజన్ స్టార్ట్ అయింది, సీజనల్ వ్యాధులు వస్తాయి. నీకు ఇంతవరకు డివిజన్లో ఎక్కడ బ్లీచింగ్ పౌడర్ చల్లింది లేదు. ప్రధాన నాళాలు కూడా సగం తీసి సగం వదిలేసిండ్రు. అట్లాగే ఇంతవరకు ఫాగింగ్ మిషన్ లేదు. ఎక్కడ అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు ఎక్కడ ఎక్కడ జామ్ అయి ఉన్నాయి. జెట్ మిషన్ రిపేర్ అంటున్నారు. ఏ ఒక్కటి కూడా మాకు రామగుండం కార్.